Praise the Lord. మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రభు కృపను బట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్న అద్భుతమైన వాగ్దానం యెహోషువ గ్రంథం ఒకటవ అధ్యాయం ఐదవ వచనం. నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుష్యుడు నీ ఎదుట నిలవలేక ఉండును. నేను మోషేకు తోడై ఉండునట్లు నీకును తోడై ఉండెదను. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. ఈ వచనాలు మనం చూసినట్లయితే ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, నేను మోషేకి తోడై ఉండినట్లు నీకును తోడై ఉండెదను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని. ఈ వచనం ఒక యెహోషువతోనే మాట్లాడుతున్నాడా అంటే కాదండి. దేవుడు ఈ వచనాన్ని మన దాకా తెచ్చాడు అంటే దేవుడు మనతో కూడా మాట సెలవిస్తూ ఉన్నాడు. ఏంటి అంటే, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నేను ఎలాగైతే మోషేకి తోడై ఉన్నానో ఇప్పుడున్న నీకు కూడా నేను అలానే తోడుగా ఉన్నాను, ఏం భయపడొద్దు, నేను నీకు తోడై ఉన్నాను అని దేవుడు వాక్యం సెలవిస్తూ ఉంది. కొన్నిసార్లు మనకు అనిపిస్తూ ఉంటుంది, నిజంగా దేవుడు నాకు తోడై ఉన్నాడా? దేవుడు నన్ను పట్టించుకుంటున్నాడా? దేవుడు అసలు నన్ను చూస్తున్నాడా? చూస్తుంటే నాకు ఎందుకు ఈ సమస్యలు ఇలా ఉన్నాయి? చూస్తుంటే నా పరిస్థితులు ఎందుకు ఇలానే ఉన్నాయి? చూస్తుంటే నేను ఎందుకు ఇంకా ఇంత దిగజారిన స్థితిలోనే ఉన్నాను? నా పరిస్థితులు ఎందుకని మారలేదు? నా పరిస్థితులు ఎందుకని అందరూ బాగుంటున్నారు కదా, నేను ఎందుకు ఇంకా అట్టడుగు స్థితిలోనే ఉంటున్నాను? అందరూ ఒకరికి ఇచ్చే స్థితిలోనే ఉన్నారు కానీ నేను ఎందుకు ఇంకా దిగజారిన పోయినట్లనే ఉన్నాను అని కొన్నిసార్లు మనకు అనిపిస్తూ ఉంటుంది. అసలు నిజంగా దేవుడు ఉన్నాడా అని ఇలాంటి ప్రశ్నలు మనకి కొన్నిసార్లు మన మనసుకి అనిపిస్తూ ఉంటుంది. అయితే నిజంగా దేవుని తోడు గనక మనకి లేకపోయినట్లయితే మనం ఇలా అయితే ఉండేవాళ్ళం అయితే అస్సలు కాదు. ఎక్కడో ఉన్న మనల్ని ఈ స్థితిలో ఉంచాడంటే అది కేవలం దేవుని కృప. నిజంగా దేవుడు తోడే ఉన్నాడా అనే ప్రశ్న మనకి వస్తూ కొన్నిసార్లు వస్తుంది. అయితే నిజంగా నేను చెప్తున్నాను, నిజంగా దేవుడు మనకి తోడై ఉన్నాడు అని. ఎందుకంటే లోకంలో లోకంలో వాళ్ళని మనం చూసుకుంటే నిన్న ఉన్నవారు నేటికి లేరు, కానీ దేవుడు మనకి తోడై ఉండి నేటికి కూడా మనల్ని క్షేమంగా ఉంచుతాడు. ఇక ముందు కూడా తన కృపలో కాపాడుతాడు. దేవుడు నాకు తోడై ఉన్నాడా అని చూసుకుంటే ఖచ్చితంగా దేవుడు మనకి తోడై ఉన్నాడు. ఎందుకంటే చాలామంది మనుషులు లోకంలో చాలామంది మనుషులు, అరే నేను నీకున్నాను, నువ్వేం భయపడకు, ఎందుకు భయపడుతున్నావు, నేను నీకున్నాను కదా అని చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ కొన్ని సందర్భాలు కొన్ని కొన్ని స్థితులు వచ్చేసరికి వారు మనతో ఉండరు. అరే ఎందుకు నేను నీకున్నాను కదా అని చెప్పిన వాళ్ళే మన పరిస్థితి తారుమా మన పరిస్థితి తారుమారైతే వారు మనతో ఉండరు, మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. మనం వాళ్ళని అడుగుతాం, అరే నాతో ఉంటానన్నావు కదా, నేను నీకు తోడై ఉంటాను, నేనున్నాను నీకు భయపడకన్నావు కదా, ఇప్పుడు ఎందుకు నన్ను విడిచిపెట్టావు అంటే అది అది అప్పుడు ఇప్పుడు కాదు అని అంటారు. సహజంగా వాళ్ళు అనే మాటే అది. అసలు కొంతమంది అయితే మొహం చూపించుకోవటానికి కూడా ఇష్టపడరు. మనం వస్తుంటే మన మనల్ని వదిలి వెళ్ళే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అయితే మనం దేవుని విడిచి వెళ్ళినా, దేవుడు దేవుడు మనల్ని విడిచి వెళ్ళటం కాదు, మనమే దేవుడిని విడిచి, దేవుడు నాకు తోడే లేడులే, అందరూ ఆశీర్వదించబడుతున్నారు, నేను దీవించబడట్లేదు, దేవుడు నాకు తోడే లేడు అని మనం అనుకుని దేవుని నుంచి దూరమైనా కానీ దేవుడు మన నుంచి అయితే దూరం కాడండి. దేవుడు ఎప్పుడు మనతోనే ఉన్నాడు. ఎప్పుడూ మన పక్కనే ఉండి మనల్ని ఆదరిస్తానే, మనల్ని ఓదారుస్తానే, మనకు మన పరిస్థితుల నుండి మనకి తెలియకుండానే, మన పరిస్థితుల నుండి మనకి తెలియకుండానే విడిపిస్తూ ఉంటాడండి. అదేదో మనం మన తెలివితో మనం చేసామనుకుంటాం కానీ మన పరిస్థితిగా మన తెలివితో అయితే అది జయించేది కాదు. ఖచ్చితంగా దానికి దేవుడు తోడే ఉన్నాడు. దేవుని కృప మనకి తోడే ఉంది. కొన్ని సందర్భాల్లో మనుషులు మనల్ని వదిలేస్తారేమో కానీ, మనం నమ్మిన వారే మనల్ని విడిచిపెడతారేమో కానీ, దేవుడు మాత్రం మనల్ని ఎప్పటికీ విడిచే దేవుడు కాదండి. ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు. ఎప్పుడు మనం వెన్నంటే నిలిచి మన చేయి పట్టి మనల్ని నడిపిస్తూ ఉంటాడు. మనం దిగజారిన స్థితిలో మనల్ని లేవనెత్తుతాడు. కృంగిన వారిని లేవనెత్తువాడు అని ఆయన వాక్యంలో ఉంది. అవును, నిజంగానే ఆయన కృంగిన స్థితిలో ఒకవేళ మనం ఈరోజు మనం ఉంటే ఆయన మనల్ని లేవనెత్తువాడు. అంతేకాదు, దేవుడు మనకి తోడై ఉన్నాడు అని కూడా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏ పరిస్థితుల్లో అయినా ఒకవేళ మనకి దేవుడు నాకు తోడే లేడు అన్న ప్రశ్న మనకు వచ్చిందంటే చాలా తప్పు. దేవుడు తోడు లేకపోతే ఇక్కడ దాకా కూడా మనం వచ్చేవాళ్ళం కాదు. ఖచ్చితంగా దేవుడు మనకి తోడే ఉన్నాడు. అంతేకాదు, ప్రతి పరిస్థితిలో కూడా ఆయన మనకి తోడుగానే ఉన్నాడు. మనుషుని ఆధారం చేసుకుంటాం మనం, ఒక మనిషిని ఆధారం చేసుకుంటాం కానీ ఆ మనుషుడు అట్టే కాలం ఉండడు. మన చివరి దశకు వచ్చేసరికి ఆ మనుషుడు కూడా మనల్ని విడిచి వెళ్ళిపోతాడు. కానీ దేవుడు మాత్రం మనకి తోడే ఉండి మన వెన్నంటే నిలిచి మన చేపట్టుకొని ముందుకు నడిపిస్తూ మనకి తోడే ఉన్నాడు.